నువ్వు క్రైస్తవుడు అయితే ధైర్యంగా జీవించాలి. బైబిల్ సెలవిస్తుంది, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తున్న వ్యక్తివైనట్లయితే ధైర్యంగా జీవిస్తావు. దేవునితో సహవాసము కలిగిన వ్యక్తివైనట్లయితే ధైర్యముగా జీవిస్తావు. అదే సమయంలో సమాధానం కలిగి జీవిస్తావు, సంతోషంగా జీవిస్తావు. భయపడవలసిన అవసరము లేనే లేదో. పక్షిరాజు ధైర్యంగా ముందుకు సాగుతుంది. అంతేకాదు, ఎదురుగాలులు వచ్చినప్పటికీ కూడా భయపడకుండా వాటిని ఎదుర్కొంటుంది. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా? ఎదురుగాలులు గుండా వెళుతున్నవారు, శత్రుభీతి గుండా వెళుతున్నవారు, సమస్యల తుఫాను గుండా వెళుతున్నవారు అయితే నీకు శుభవార్త, నీకు త్వరలోనే దేవుడు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు చేయాల్సిందల్లా భయపడక, దిగులు పడక, చింతించక నీకున్న సమస్యను నా దేవునికి చెప్పు.